వైసీపీ పేపర్ కదా ఇరవై తొమ్మిది పోయిన ఇరవై ఎనిమిది వచ్చే పెద్ద పోయిన ఇరవై ఎనిమిదో తేదీ మూడో తేదీని స్పించాలని వాళ్ళే వేసినారు పోయిన ఈరోజు ఏం తేదీ ఏప్రిల్ రెండో తేదీ కదా మార్చి ఇరవై ఎనిమిది అంటే ఆరు మూడు రోజులు ఐదు రోజుల ముందే పెన్షన్ మూడో తేదీ ఇస్తామని వాళ్ళేసినారు వాళ్ళే ఇప్పుడు ఈ రెండు రోజులు ఏమి తెలుగుదేశం రాలే తెలుగుదేశం రాలేదంటారు ఇప్పుడు నేను అడిగేది అంటే డబ్బులు నీ కాలంటే నువ్వు ఇచ్చువా పెన్షన్ అంతే కదా నీ దగ్గర నుంటే నువ్వు పెన్షన్ ఇచ్చుంటావా నీ దగ్గర లేకనే కదా ఈ నాటకాలు అంతా అవునా అది తెలుసుకోమా నువ్వు అది తెలుసుకోను అది తెలుసుకుంటే బాధ ఉండదు పెన్షన్ నీకు మేము వచ్చినాక నాలుగు వేల రూపాయలు వస్తుంది ఈ గవర్నమెంట్ ఎంటో తెలుసినమా నువ్వు మీ ఊరికి పోయినావు పెద్దాని వల్ల కాలే నువ్వు తొడుకోమో లేకపోయినావు పెన్షన్ ఈ నెల నువ్వు ఈ నెల కానీ ఐదో తేదో ఒకటో తేదో వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోకపోతే వచ్చినా పెన్షన్ తీసుకోలేవు వదులుకోవాలా మనం వచ్చినా అక్కడ కాదు ఇప్పుడు మీకు రెండు మూడు వేలు వస్తాం కదా మన గవర్నమెంట్ రంగా నాలుగు వేలు వస్తుంది వచ్చేది కాబట్టి ఇప్పుడు ఈ నెల మిస్ అయినా కూడా వచ్చే నెల పెన్షన్ కూడా కలిపి తీసుకునేవచ్చు దాంట్లో ఏం బాధలేదు ఓకేనా ఒక నెల అయినా ఏం పర్వాలే పెన్షన్ పెన్షన్లు కూడా కారణం లేదు డబ్బులు లేవు మనం గొడవ పెడతా వస్తాయి డబ్బులు తీయాల్సింది చచ్చినట్టు మనం బెండ్ తీసి డబ్బులు ఇప్పిస్తాం ఓకేనా కానీ తెలుగుదేశం వాళ్ళ డబ్బులు అనేది అబద్ధము ఆయన దగ్గర డబ్బులు లేక లేదు మనం ముక్కు పిండి వసూలు చేపిస్తాం దగ్గర పెట్టింది ఆ తర్వాత మూడో తేదీ పెన్షన్ వేసినారు పైన ఎవరి పేపరా సాక్షి పేపర్ ఎవరి సాక్షి కదా వాళ్ళ పేపర్లు మూడో తేదీ నుంచి పెన్షన్లు వేసినారు నిన్న మొన్న తెలుగుదేశం వాళ్ళు రాలేదని చెప్పినారు నేను అడగతా వాలంటీర్ లేదు ఆడ మన ఇక్కడ సచివాలయం ఉంది కదా సచివాలయంలో మనుషులు ఉన్నారు కదా నీ షాప్ లో ఉన్నాయి నేను అడిగినాను నువ్వు లేవు నీ మన దగ్గర పంపిస్తావు సరుకు లేకపోతే ఏం చేస్తావా అది వీడి దగ్గర లేవు దుడ్లు లేక ఈ లేదు తెలుగుదేశం వాళ్ళ మీద దమ్ దొంగ ఇచ్చేస్తాడు ఓకేనా ఇది గుర్తుపెట్టుకో మనం వస్తే నాలుగు వేలు పెన్షన్ వేస్తా కదా ఓటో నమ్మకమేనా ఆరోగ్యం జాగ్రత్త సరేనా టైం తిను వస్తున్నా వైసీపీ పేపర్ కదా ఇరవై తొమ్మిది పోయిన ఇరవై ఎనిమిది వచ్చే పెద్దనా పోయిన ఇరవై ఎనిమిదో తేదీ మూడో తేదీ వాళ్ళే వేసినారు పోయిన ఈరోజు ఏమి తేదీ ఏప్రిల్ రెండో తేదీ కదా మార్చి ఇరవై ఎనిమిది అంటే ఆరు మూడు రోజులు ఐదు రోజుల ముందే పెన్షన్ మూడో తేదీ ఇస్తామని వాళ్ళే వేసినారు వాళ్ళే చెప్పారు వాళ్ళే చెప్పిందా ఇప్పుడు ఈ రెండు రోజులు ఏమి తెలుగుదేశం రాలేదు తెలుగుదేశం రాలేదంటారు ఇప్పుడు నేను నేను అడిగేందంటే డబ్బులు నీ ఉంటే నువ్వు ఇచ్చుంటావా పెన్షన్ అంతే కదా నీ దగ్గర దుడ్డు నువ్వు పెన్షన్ ఇచ్చుంటావా నీ దగ్గర లేకనే కదీ నాటకాలు అంతా అవునా అది తెలుసుకోమా నువ్వు అది తెలుసుకోను అది తెలుసుకుంటే బాధ ఉండదు పెన్షన్ నీకు మేము వచ్చినాక నాలుగు వేల రూపాయలు వస్తుంది ఈ గవర్నమెంట్ ఎంత తెలిసినమా నువ్వు మీ ఊరికి పోయినావో పెద్ద కాల నువ్వు తుడుకోమో లేకపోయినావు పెన్షన్ ఈ నెల నువ్వు ఈ నెల కనుక ఐదో తేదో ఒకటో తేదో వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోకపోతే నెల పెన్షన్ తీసుకోలేవు వదులుకోవాలా మనం వచ్చినా అట్లా కాదు ఇప్పుడు మీకు రెండు మూడు వేలు వస్తాం కదా మన గవర్నమెంట్ రంగా నాలుగు వేలు వస్తుంది వచ్చేది కాబట్టి ఇప్పుడు నెల మిస్ అయినా కూడా వచ్చే నెల పెన్షన్ కూడా కలిపి తీసుకునేవచ్చు దాంట్లో ఏం బాధ లేదు ఓకేనా ఒక నెల అటు ఇటు అయినా ఏం పర్వాలే నే చెప్పేందుకు పెన్షన్ ఇక్కడ కారణం లేదా డబ్బులు లేవు మనం గొడవ పెడతా ఉండైనా వస్తాయి డబ్బులు వాళ్ళు చచ్చినట్టు మనం బెండ్ తీసి డబ్బులు ఇప్పిస్తాము ఓకేనా కానీ తెలుగుదేశం వాళ్ళ డబ్బులు అనేది అబద్ధము ఆయన దగ్గర డబ్బులు లెక్కలేదు మనం ముక్కు పిండి వసూలు చేపిస్తాం దగ్గర పెట్టుంది ఇక్కడ వేసుకుంటాడు మూడో తేదీ పెన్సిల్ వేసినారు పైన పేపరా సాక్షి పేపర్ ఎవరి సాక్షి పేపర్ కదా వాళ్ళ పేపర్లు మూడో తేదీ నుంచి పెన్సిల్ వేసినారు వాళ్ళు నిన్న మొన్న తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు రాలేదని చెప్పి నేను అడగతా వాలంటీర్ లేదు ఆడమైన ఇక్కడ సచివాలయం ఉంది కదా సచివాలయం ఉన్నారు కదా పంపించేదా పంపించేదే షాప్ లో సరుకులు ఉన్నాయి నేను అడిగినాను నువ్వు లేవు నీ మన దగ్గర పంపిస్తావు సరికే లేకపోతే ఏం చేస్తావా అది వీటి దగ్గర లేవు దుడ్లు లేక ఈ లేదు తెలుగుదేశం వాళ్ళ మీద దమ్ దమ్ ఇచ్చేస్తాడు ఓకేనా ఇది గుర్తుపెట్టుకో మనం వస్తే నాలుగు వేలు పెన్షన్ వేస్తా కదా ఓటో నమ్మకమేనా ఆరోగ్యం జాగ్రత్త సరేనా టైం తిను వస్తున్నా